హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మనం తెలుసుకునేటటువంటి టాపిక్, మొన్నైతే పరిశీలన శక్తి గురించి తెలుసుకున్నాం కదండి. ఈరోజైతే నిర్ణయ శక్తిని గురించి తెలుసుకుందామండి. నిర్ణయ శక్తి అంటే పరిశీలన శక్తి ఎప్పుడైతే మనలో వస్తుందో ఆటోమేటిక్గా నిర్ణయ శక్తి కూడా వచ్చేస్తుందండి. నిర్ణయము అంటే ఇది మంచి చెడు అనేది మనము నిర్ణయించుకునే శక్తి వస్తుంది. ఎలాగంటే పరిశీలిస్తాము, పరిశీలన శక్తి ద్వారా ఇది ఎలా చేయాలి, ఏంటి, ఇది మంచా చెడా అనేది మనం ఆలోచిస్తాము. ఆలోచించి కార్యరూపంలో తీసుకొని రావాలి అంటే నిర్ణయ శక్తి ఉండాలండి. అంటే నిర్ణయ శక్తి దృఢంగా పెట్టుకోవాలి మనము. కొన్నిసార్లు నిర్ణయ శక్తి లోపం వల్ల, అంటే పరిశీలన శక్తిలో లోపం ఉంది అంటే నిర్ణయ శక్తిలో కూడా లోపం వచ్చేస్తుందండి. ఇది మంచా చెడా అనేది మనము నిర్ణయించుకోవడంలోనే టైం అంతా వృధా అయిపోతుంది. అయితే పరిశీలన శక్తి మనలో ఎప్పుడైతే ఉన్నతమైన స్థితిలో మనం తయారు చేసుకోగలుగుతామో ఆ శక్తిని, నిర్ణయ శక్తి కూడా ఆటోమేటిక్గా మనలో ఇమర్జ్, అంటే మనలో ఉండే శక్తుల్ని మర్జ్ అయిపోయిన వాటిని ఇమర్జ్ రూపంలోకి తీసుకుని రాగలుగుతామండి. ఇది చేయగలమా వద్దా, చేస్తామా చేయలేమా అనే బలహీన సంకల్పాలు అయితే రావు. పరిశీలించిన దాన్ని నిర్ణయం చేసుకుంటాము, తీసుకుంటాము. ఇది చేయనే చేయాలి, ఇది నేను తప్ప ఇంకెవ్వరూ చేయలేరు అనేటటువంటి దృఢ సంకల్పము నిర్ణయ శక్తి ద్వారా వస్తుందండి. నిర్ణయము దృఢంగా తీసుకున్నాము అంటే ఎలాంటి పరిస్థితుల్లో సరే మనము అటు ఇటు చంచలం అవ్వకూడదండి. ఏదైనా ఒక మంచి కార్యం చేయాలి అంటే అనేక రకాల విఘ్నాలు అనేవి వస్తూనే ఉంటాయి. అయితే మన సమస్యలే కావచ్చు, ఎదుటి వాళ్ళకి సహాయపడే సమస్య విషయాలే కావచ్చు, లేదా ఇంట్లో వాళ్ళకి మనం ఏదైనా సలహాలు ఇచ్చేటటువంటి విషయమే కావచ్చు, మన పరిస్థితులను ఎదుర్కోవడంలో కూడా కావచ్చు, ఇలా అన్నింటిలో కూడా మనము నిర్ణయ శక్తిని తీసుకుని పరిశీలించి నిర్ణయ శక్తిని తీసుకున్నాము అంటే దాన్ని ఉన్నతమైన స్థితిలోకి తీసుకుని వెళ్ళాము అంటే ఎలాగంటే, ఇప్పుడు ఒక మంచి కార్యం చేయాలనుకోండి, దాని మీద దృఢంగా నిలబడాలి, నిర్ణయం తీసుకోవాలి, ఇది నేనే చెయ్యాలి, నాతోటి వాళ్ళను కూడా కలుపుకొని నేను మాత్రమే చేయాలి, అందరి సహాయ సహకారాలతో పాటు నా నిర్ణయ శక్తి కూడా ఉన్నతంగా ఉందా లేదా అని చెక్ చేసుకొని దాని అనుసారంగా మనము నిర్ణయం తీసుకుంటామండి. నిర్ణయం తీసుకునేసిన తర్వాత దానిపైనే స్టాండ్ అవ్వాలి, అంటే దానిపైనే మనం దృఢంగా నిలబడాలి. అందులో ఎలాంటి విఘ్నాలు వచ్చినా ఆఖరి వరకు మనం ప్రయాణం చేసి వాటిపైన విజయాన్ని పొందుకొని మనం ఏదైతే నిర్ణయం తీసుకున్నామో దాన్ని కరెక్ట్గా అమల్లోకి తీసుకుని రావాలండి. అలాంటప్పుడే మనం ఏ కార్యమైనా విజయాన్ని పొందుకుంటాము. నిర్ణయం తీసుకునేసిన తర్వాత ఏదైనా సమస్యలు వచ్చినప్పుడు వామ్మో నేను చేయగలనా లేదా, నన్ను భయపెట్టే వాళ్ళు కూడా భయపెడుతూ ఉంటారు, ఏదో ఒక రూపంలో మీ నిర్ణయం తప్పు అని చెప్తారు. అయితే మనం మంచా చెడా అని మన పరిశీలన శక్తిని ఉపయోగించి తీసుకున్న నిర్ణయం కదా ఇది. కాబట్టి ఇది మధ్యలో కానీ మొదట్లో కానీ చెడుగా అనిపించినా మంచిలోకి మన ఆలోచనల ద్వారా పరివర్తన చేస్తూ మన ఇష్ట దైవాన్ని ముందు పెట్టుకొని మనం ఏదైనా సరే నిర్ణయం తీసుకుని కరెక్ట్గా అమల్లోకి తీసుకుని రాగలమండి. మనలోనే ఉంది ఆ శక్తి అనేది మనం దృఢంగా నమ్మాలి. మనకు సహాయపడే వాళ్ళు ఉంటారు, ఇందులో మనల్ని ఇబ్బంది పెట్టే వాళ్ళు ఉంటారు, మనల్ని ఫెయిల్యూర్ చేసేవాళ్ళు ఉంటారు, మనల్ని అనేక రకాలుగా భయభ్రాంతులకు లోన్ చేసే వాళ్ళు కూడా ఉంటారండి. ఎందుకంటే మనం తీసుకునే నిర్ణయం మీద ఎన్నో రకాల, చూడండి, మంచి జరగాలంటే ఎన్నో రకాలుగా మనకు విఘ్నాలు వస్తూ ఉంటాయి. అలాగే చెడు చేయడానికైతే చాలా ఈజీ అండి. మంచి చేయడానికైతే నిర్ణయ శక్తి ఉన్నట్లయితే మనం ఏదైనా సరే చేయగలమండి. దాని తర్వాత మిగిలిన శక్తులన్నీ కూడా ఒకటొకటిగా వచ్చేస్తాయి. ముందు సహన శక్తి, సర్దుకునే శక్తి, పరిశీలన శక్తి, దాని తర్వాత నిర్ణయ శక్తి, ఇలా ఒకదాని వెనకల ఒకటి మనలోకి వచ్చి చేరుతూ ఉంటాయి. చేరుతూ ఉంటాయంటే అవి కొత్తగా రావడం అంటూ ఏమి ఉండదండి. మన ఆంతరికంలో ఉన్నటువంటి శక్తుల్ని మనము మళ్ళా తిరిగి వాటిల్ని పొందుకోవడం, వాటిని పోగొట్టుకున్నాము అంటే వాటి నిక్షిప్తం అయిపోయినాయి, మర్జ్ అయిపోయినాయి, వాటిని తిరిగి మళ్ళా ఇమర్జ్ రూపంలోకి అంటే ప్రాక్టికల్గా మనం తీసుకుని రావాలి అంటే మన మనసులో దృఢమైన నిర్ణయం అనేది ఉండాలండి. మంచి కోసమైతే అనేక మంది ఎదురు తిరుగుతారు, చెడు కోసమైతే అందరూ సహయోగాన్ని ఇస్తారండి ఈ కాలంలో. కాబట్టి మనం తీసుకున్న మంచి నిర్ణయం పట్ల ఆఖరి వరకు పోరాటం చేసి అంతిమ విజయం మనదే అవ్వాలి అనే దృఢ సంకల్పం మనలో ఉండాలి. ఏ సమస్య అయినా సరే మనం నిర్ణయ శక్తితో పోరాడాము అంటే అది మన మనము దానిపైన విజయాన్ని పొందుకుంటాం. అది మన దగ్గర ఓటమి అనేది తప్పకుండా చవి చూస్తుంది అనేది మనం దృఢంగా నమ్మాలండి. ఏదైనా సరే, ఏ పరిస్థితి అయినా సరే మనము ఆఖరి వరకు మధ్యలో విడిచిపెట్టకుండా నిర్ణయం తీసుకున్నాం కాబట్టి ఆ శక్తి ఆధారంతో మనం ఆఖరి వరకు పోరాడగలము, పోరాడతాము. ఇదే దృఢ సంకల్పం మనం పదే పదే సుత్తితో కాలిన ఇనుముని ఎలాగైతే సుత్తి దెబ్బలు కొట్టి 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 మనం దాన్ని ఒక రూపంలోకి తీసుకొస్తామో, అలాగే మనం తీసుకున్న దృఢ సంకల్పము నిర్ణయ శక్తి అనే సుత్తి దెబ్బతో వేసి వేసి దాన్ని అణిచి మనం తిరిగి ఆ సమస్యని విజయం మనం ఎలాగైతే రా ఆ ఇనుము రూపుదిద్దుకుంటుందో ఒక ఆకారంగా, అలాగే మనం ఆ సమస్య పైన మనం తప్పకుండా విజయాన్ని పొందుకుంటాము. అయితే నిర్ణయ శక్తి అనేది మనలో దృఢంగా ఉన్నప్పుడే, అది అప్పుడప్పుడు సన్నగిల్లుతోంది, అప్పుడప్పుడు దృఢంగా ఉండగలుగుతున్నాము అంటే మనం తీసుకున్న నిర్ణయ శక్తి స్ట్రాంగ్గా అంటే దృఢంగా లేదు అని అర్థం. కాబట్టి అప్పుడప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలి. భలే ఎవ్వరు వచ్చిన వాళ్ళు, మన తోడొచ్చిన వాళ్ళు కూడా వెనక్కి వెళ్ళిపోవచ్చు భయపడి, ఏ పరిస్థితి అయినా సరే మనకెవరున్నారు, భగవంతుడు తోడున్నారు అని మన దృఢ సంకల్పంతో మనం ముందుకు వెళ్తూ ఉండాలి, వెళ్తూనే ఉండాలి ఆ సమస్య సాల్వేషన్ వరకు కూడా. అలాగే ఎదుటి వాళ్ళు మనల్ని ఇబ్బంది పెడుతున్నా సరే మనం వెళ్తున్న మార్గం మంచిదైనప్పుడు ఎవరు ఎన్నన్నా సరే, ఎన్ని విఘ్న రూపాలు వేసినా సరే మనము నిర్విఘ్నంగా ముందుకు వెళ్ళాలి అంటే మనం తీసుకున్న దృఢ సంకల్పము, నిర్ణయ శక్తి ఆధారం అండి. కాబట్టి మనం చెక్ చేసుకోవాలి, నాలో నిర్ణయ శక్తి ఎంతవరకు వచ్చింది, ఉంది, దాన్ని మర్జ్ అంటే మాయమైపోయిన దాన్ని తిరిగి బయటకు తీసుకొని రావడమే ఇమర్జ్ అంటే ప్రాక్టికల్గా తీసుకొని రావడం. ఎప్పుడు సమస్యలతో పోరాడుతూ ఉన్నప్పుడే మనం తిరిగి ఆ శక్తులన్నీ బయటకు తీసుకుని రాగలుగుతామండి. భయపడిపోయి సోమరితనంతో నిర్లక్ష్యంగా ఉంటూ ఉన్నాము అంటే ఇంకా అంతిమంలో మనకు వచ్చే పరీక్ష పేపర్లు ఎలా పాస్ అవుతామండి? కాబట్టి ఏ పరీక్షా పేపర్లు వచ్చినా సరే మనకు భగవంతుడిచ్చినటువంటి పరీక్ష పేపర్ ఇది అని మనం దృఢంగా నమ్మి దాన్ని పాస్ చేయడానికి ఆయన తోడునే తీసుకుని మనం ముందుకు వెళ్తూ ఉన్నాము అంటే విజయం అనేది మన కంఠహారం అంటే మన మెడలో హారంగా అవుతుంది. అందుకే దేవతలకు పుష్పాల మాల మెడలో వేసినట్టు చూపిస్తారు. వాళ్ళు అన్ని కార్యాల్లో కూడా విజయాన్ని పొందుకున్నారండి. వాళ్ళని మనం దండం పెట్టుకుంటూ మనకి ఇవ్వండి ఇవ్వండి అని అడగడానికి బదులుగా వాళ్ళ స్మృతి అనే బలంతో మనలో ఉండే శక్తుల్ని మనమే బయటకు తీసి వాళ్ళ ఆశీర్వాదాల హస్తాన్ని మన తలపైన ఉంచుకునే విధంగా మన నడవడికలు ఉండాలండి. ఈ వ్లాగ్ కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా like, share, subscribe please friends.